అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసాకు సంబంధించినటువంటి పీఎం కిసాన్కి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలను కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి ఈ డబ్బులు మీకు జమ అవుతుందా కాదా, మీకు వస్తుందా లేదా అని మీరే మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు వీడియోలో అయితే మీకు అందరికీ కూడా చూపిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే rythu bharosa pm kisan పథకం కింద డబ్బులు తీసుకుంటూ ఉన్నారో, అలాగే చాలామంది రైతులకైతే డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. మరికొంతమంది రైతులైతే అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయారు. ఇటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశం అయితే కల్పించి ఇక కొద్దిసేపటి క్రితమే మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి అయితే ఈ rythu bharosa pm kisan కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయండి. ఇది మీరే స్వయంగా మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. ఈ వీడియోను చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడ చూస్తే మీది అఫీషియల్ వెబ్సైట్ అనమాట, వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి. ఈ యాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెబ్సైట్ లింక్ అనేది. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆధార్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆధార్ నెంబర్ పైన క్లిక్ చేస్తే మీకు ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చిందా రాదా, ఒకవేళ వస్తే ఏ బ్యాంక్ అకౌంట్లో పడింది ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ తెలుస్తాయి. మీరు ఒకసారి ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.